హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. ఆ దేవుడి అనుగ్రహంతో పాటు మీ అందరు ఇచ్చిన సపోర్టే నేను ఇంతవరకు రాగలిగానండి. అవునండి, మీ అందరి సపోర్ట్ తోటి ఇప్పుడు నా బిజినెస్లో ఇంకొక అడుగు ముందుకు వేద్దామని చెప్పేసి మన ప్రోడక్ట్స్ తయారు చేయడానికి ఇల్లు, దానితో పాటుగానే షాపు ఉండేలాగా ఒక ప్లేస్ అయితే తీసుకున్నాను. చాలామంది అక్క మీ అడ్రస్ చెప్పండి, ఆఫ్లైన్లో మేము వచ్చి చూసి తీసుకుంటామని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఇప్పటికే చాలామంది డైరెక్ట్గా వచ్చి తీసుకుంటున్నారు. వాళ్ళకి ఇంకా సులువుగా అన్నీ చూసి తీసుకోవడానికి సులువుగా ఉండేలాగా అయితే ఇప్పుడు నేను ఒక ప్లేస్ తీసుకున్నాను. ఒకవైపు ప్రోడక్ట్స్ తయారు చేసుకోవచ్చు, ఒకవైపు సేల్ చేసుకోవచ్చు. అదైతే తీసుకుని మొన్న శుక్రవారం అయితే పాలు పొంగించానండి. సింపుల్గా అయితే అక్కడ వర్క్ స్టార్ట్ చేసాము. ఓ సేల్ అయితే ప్రస్తుతం లేదండి, ఎందుకంటే ఫుల్గా షాప్కి ఫర్నిచర్ వర్క్ చేయాల్సి ఉంది. ముందు పాలు పొంగిస్తే షాప్ వర్క్ చేసుకోవచ్చు, మన ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి మొన్న శుక్రవారం అయితే పాలు పొంగించాను. షాప్ ఓపెనింగ్ అయితే ఉంటుంది. ఓపెనింగ్ డేటు నేను మీకు ముందుగానే వీడియోస్లో అప్డేట్ ఇస్తాను. చాలామంది ఆఫ్లైన్ కస్టమర్స్ అడుగుతున్నారు కదా, డైరెక్ట్గా వచ్చి తీసుకుందరు. మొన్న శుక్రవారం అయితే పాలు పొంగించాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదంతా మీ అందరి సపోర్టే. ప్రతి ఒక్కరికి కూడా thank you so much చెప్పుకుంటున్నాను. అందరూ కూడా నా ఫుడ్ ప్రోడక్ట్స్ తీసుకుని నన్ను సపోర్ట్ చేయడం వల్లే నేను ఇంతవరకు రాగలిగానండి. ఇంకా మన బిజినెస్ పెరుగుతుంది. ఇప్పుడు నేను ఎక్కువగా షాపు చూసుకోవాలి, ప్రోడక్ట్స్ తయారీ చూసుకోవాలి, అందువల్ల ఇటు ఇటు చూసుకోవాలి. నాకు హెల్పర్గా అన్ని రకాల పిండి వంటలు, పచ్చళ్ళు ప్రిపేర్ చేయగలిగే సీనియారిటీ ఉన్నవాళ్ళు, రాజమండ్రిలో ఉన్నవాళ్ళు మాత్రమే పైన కనిపిస్తున్న నా నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ కాల్ తీయకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేనే మీకు కాల్ చేస్తాను. ఆల్మోస్ట్ షాపు వర్క్ కూడా స్టార్ట్ అయ్యింది. మొత్తం కంప్లీట్ అయ్యాక నేను మీకు వీడియోస్లో అప్డేట్ ఇస్తాను, అడ్రస్ కూడా చెప్తానండి. ఓకే అండి, వీడియోస్ లైక్ చేయండి. వణకం.